Hi hello welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. మీలో ఎంతమందికి రాగి సంకటి అలాగే కోడి కూర అంటే ఇష్టం చెప్పండి. నాకైతే చాలా ఇష్టము. ఈరోజు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో రాగి సంకటి ఈ వీడియోలో అయితే నేర్చేసుకుందాము. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుందన్నమాట. రాగి సంగటి పర్ఫెక్ట్గా రావాలనుకుంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, చాలా చక్కగా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. దీనికోసం ముందుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేనైతే ఒక 2 కప్స్ రైస్ అయితే తీసేసుకున్నాను. రైస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే ఒక 10 మినిట్స్ ముందుగా అయితే నానబెట్టేసుకోండి. నేనైతే కరెక్ట్గా ఇక్కడ 2 కప్స్ రైస్ అయితే తీసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను సన్న బియ్యమే తీసుకున్నాను, స్టోర్ రైస్ అయితే తీసుకోలేదు. నార్మల్గా స్టోర్ రైస్తో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఇక్కడ నేను నార్మల్ రైసే తీసేసుకొని ముందుగా నానబెట్టేసుకున్నాను. రైస్ అంతా కూడా శుభ్రంగా కడిగేశాక 2-3 సార్లు ఇప్పుడు ఇందులో 2 కప్స్ రైస్కి 4 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది అనమాట మెజర్మెంట్ అయితే. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. చాలామంది అయితే ఇందులో సాల్ట్ అయితే వేయరనమాట. కాకపోతే సాల్ట్ యాడ్ చేస్తే చాలా రుచిగా ఉంటుంది. అసలు రాగి సంగటి అనేది సప్పగా లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అనేది ఉడికిపోతుంది కదా. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి అప్పుడప్పుడు అలా. నార్మల్గా మనము రైస్ ఎలా ప్రిపేర్ చేసుకుంటాం అన్నం, సో సేమ్ అలాగే చేసుకోవాలన్నమాట. కాకపోతే అందులో రాగి పిండి వేసుకొని మనం మిక్స్ చేసేసుకోవాలంతే. చూసారు కదా, కరెక్ట్గా ఈ విధంగా అయితే వచ్చింది కదా. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. రైస్ అయితే ఒక 50% వరకు కూడా ఉడికిపోయిందన్నమాట. ఒక 50% వరకు ఉడికిపోయాక ఇక్కడ నేను 2 కప్స్ రైస్ అయితే తీసుకున్నాను కదా. 2 కప్స్ రైస్కి ఒక కప్పు రాగి పిండి అయితే నేను యాడ్ చేసేసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుందన్నమాట ఈ మెజర్మెంట్తో. మీరు ఎన్ని కప్స్ రైస్ తీసుకున్నారో దానికి ఒక కప్పు రాగి పిండి అయితే యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసుకున్నాక పిండి అంతా కూడా ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. జస్ట్ హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. మూత పెట్టేసుకోండి ఒక 2 మినిట్స్ వరకు. 2 మినిట్స్ తర్వాత మూత తీసేయండి. ఈ పిండి అయితే అసలు మిక్స్ చేయొద్దన్నమాట 2 మినిట్స్ వరకు కూడా. ఇదంతా కూడా చాలా మెత్తగా అయితే ఉడికిపోతుందన్నమాట రాగి పిండి అంతా కూడా. అప్పుడే మనకు రాగి సంగటి అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, అలాగే చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకున్నాక ఇప్పుడు ఒకసారి అంతా కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు బాగుంటుంది ఇది.
ఇక్కడ నేనైతే పప్పు గుత్తితో తీసుకున్నాను. ఒకవేళ ఈ ప్లేస్లో మీరు గట్టిగా ఏదైనా గరిటైనా సరే, లేకపోతే మనం చపాతీ చేస్తాం కదా, సో ఆ చపాతీ కర్రతో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక ఇది గట్టిగా పట్టుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఈ రాగి పిండి అలాగే ఈ రైస్ అంతా కూడా ఇలా కలుపుకోవాలన్నమాట. గట్టిగా మనకు చల్ల పడితే ఇది బాగోదన్నమాట, గట్టిగా అయిపోతుంది. అలాగే మనము పిండి వేయంగానే, రాగి పిండి వేయంగానే ఇదంతా రాగి ముద్దలు ముద్దలుగా అయిపోతుంది కదా, అలా అవ్వకుండా ఉండాలంటే ఒకసారి అంతా కూడా స్పూన్తో బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక కొంచెం లైట్ లైట్గా అక్కడక్కడ వాటర్ చల్లేసుకుంటా ఇలా పప్పు గుత్తితో అయితే ఇలా స్మాష్గా చేసేసుకోండి. ఎక్కువ వాటర్ ఉంచుకోవద్దనమాట, ఎందుకంటే మరీ పల్చగా అయిపోతుంది. పల్చగా కాకుండా ఇలా కొంచెం మరీ గట్టిగా కాకుండా ఇలా మీడియం సైజ్గా ఇలా కలుపుకోండి. మనకు రాగి ముద్ద ప్రిపేర్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, అలాగే తొందరగా వస్తుందన్నమాట మనకు. ఒకసారి అంతా కూడా ఇలా బాగా కలిపేసుకోండి. నార్మల్గా మీరు రైస్లో వాటర్ ఎక్కువ వేసుకొని ఈ ప్లేస్లో వాటర్ ఎక్కువ ఉండుంటే మనకు కావాలనుకుంటే ఈ ప్లేస్లో ఇంకొంచెం రాగి పిండి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు సరిపోతుంది, కొంచెం పల్చగా ఉంటే, లేకపోతే పర్లేదు. ఒకసారి అంతా కూడా ఇలా గట్టిగా బాగా మిక్స్ చేసుకోండి. మరీ స్మాష్గా చేసుకోవద్దు, బాగోదు. కొంచెం రైస్ అయితే పలుకులు పలుకులుగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ ఇలా అద్దుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా రాగి ముద్ద అయితే ప్రిపేర్ చేసుకోండి. కావాలనుకుంటే ఇలా వాటర్ అప్లై చేసుకోకుండా కొంచెం గీ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట ఈ ప్లేస్లో. చూసారు కదా, మీకు ఎంత సైజు ముద్ద కావాలో ఆ సైజు లడ్డు అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి చక్కగా. నేనైతే ఇక్కడ మీడియం సైజ్గా అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. వేడిగా ఉంటేనే బాగా వస్తుంది. ఇది చల్లబడితే మనకు రాగి ముద్ద అనేది అంత పర్ఫెక్ట్గా రాదండి, వేడిగా ఉన్నప్పుడే చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఒకవేళ ఈ లడ్డు ఇలా ప్రిపేర్ చేసుకోవడం వేడిగా ఉంది, ఒకవేళ రాదు అనుకున్నట్లయితే ఇలా ఒక మీడియం సైజ్ ఒక బాక్స్ తీసుకోండి. ఇలా బాక్స్ తీసుకున్నాక ఈ బాక్స్కి లైట్గా వాటర్ అప్లై చేసుకోండి. లేకపోతే ఈ ప్లేస్లో కొంచెం ఆయిల్ అయినా లేకపోతే కొంచెం నెయ్యి అయినా సరే యాడ్ చేసుకున్నాక ఈ రాగి సంకటి అంతా కూడా ఇందులో వేసేసుకోండి. లైట్ లైట్గా వాటర్ పైన అప్లై చేసేసుకుంటా ఇలా గట్టిగా రుద్దుకొని ఇలా బాక్స్ అంతా కూడా బోర్లా తిప్పేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా అయినా సరే వచ్చేస్తుంది అనమాట చాలా ఈజీగా. కాకపోతే అక్కడ వాటర్ అయినా గీ అయినా కంపల్సరీగా అప్లై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్ ఎలా ప్రిపేర్ అయిపోయిందో. అలాగే మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది.
అలాగే ఇందులో అయితే చికెన్ కర్రీ ఉంటే చాలా బాగుంటుంది. ఇందులో చికెన్ కర్రీ అనే కాదు, నార్మల్గా లైక్ బెండకాయ పులుసు ఇలాంటివి అయితే సూపర్ ఉంటుందన్నమాట. ఎస్పెషల్లీ కోడి కూడా సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ అలాగే మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.